నంద్యాల కలెక్టర్ ఆఫీస్ వద్ద ఉద్రిక్తత. రోడ్డుపై పొగాకు వేసి నిరసన తెలిపిన రైతులు, రైతులను అడ్డుకున్న పోలీసులు, పోలీసులు రైతుల మధ్య వాగ్వాదం. జేసీ విష్ణు చరణ్ రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో శాంతించిన రైతులు తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయాలని డిమాండ్. సీఎం చంద్రబాబుకు రాయలసీమ రైతులు కనబడరా అంటూ రైతులు ఆగ్రహం. చంద్రబాబుకు రాయలసీమ రైతులు కూడా ఓట్లు వేశారని మర్చిపోయినట్లున్నారు. రాయలసీమ ఎమ్మెల్యేలు, ఎంపీలకు రైతులు కష్టాలు పట్టవా అని నిలదీసిన రైతులు. అయ్యా చంద్రబాబు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాల రైతులు తప్ప రాయలసీమ రైతులు కనబడరా అంటూ రైతులు ఆవేదన. సీఎం చంద్రబాబు వెంటనే స్పందించి రాయలసీమలో పొగాకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరుతున్న రైతులు.
రైతాంగాన్ని మోసం చేస్తున్న పట్టించుకోని ప్రభుత్వం. నంద్యాల జిల్లాలో రైతులు మోసం చేస్తున్న పట్టించుకోని ప్రభుత్వం. ఏర్పాటు చేయాలి పొగాకు కొనుగోలు కేంద్రం వెంటనే. ఏర్పాటు చేయాలి పొగాకు కొనుగోలు కేంద్రం వెంటనే.
సార్, తమరి ద్వారా మేము రిక్వెస్ట్ ఏంటంటే, ప్రభుత్వం ఆలోచన చేసి ఆ జిల్లాలో రైతులను గుర్తించినట్టే మేము కూడా ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించాం. మమ్మల్ని కూడా రైతులు గుర్తించండి, మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం సార్. తెల్లబర్లి రైతులే నల్లబెర్లి రైతులనే గుర్తిస్తున్నారు. తెల్లబర్లి నల్లబర్లి కంటే అన్యాయంగా ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. చాలా చేలల్లో టిల్లర్ కొట్టి వదిలిపెడుతున్నారు సార్ రైతులు. కనీసం పెట్టుబడి వాళ్ళు చేసినటువంటి కూలీల ఖర్చులు ఇవ్వలేక, కూలీలు వస్తుంటే ఇంట్లో దాచిపెట్టుకుంటున్నారు కూలీ రైతులు. కూలీల డబ్బులు ఇవ్వలేక, సోయింగ్ చేసినటువంటి కూలీల డబ్బులు ఇవ్వలేక, కాబట్టి వైట్ బర్లిని, తర్వాత ఇంకొక బ్యార్ని, ఈ రకాల్లో కూడా పొగాకు గుర్తించమని అడుగుతున్నాం సార్.
మా తోటకే చుక్కబర్లి వేయించిన తర్వాత వాళ్ళు కొనడం లేదు కదా సార్. కనీసం ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటే కంపెనీలు ఊరుకోతుంది కదా సార్ ఇప్పటి వరకు.
నంద్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు జిల్లా వ్యాప్తంగా దాదాపు 15 మండలాల నుంచి పొగాకు రైతులు ఇక్కడ ధర్నా రాస్తారోకో కూడా చేయడం జరిగింది. గత మే నెల 12వ తేదీన ఏదైతే కలెక్టర్ గారి హామీ మేరకు డిఏఓ గారి కంపెనీలన్నీ పిలిపించి హామీ ఇచ్చాడో జూన్ 10 నాటికి రైతుల దగ్గర ఉన్నటువంటి పొగాకునంతటిని కొనుగోలు చేయాలి, కనీసం 15,000 రూపాయలకు మరి క్వింటాలకు తక్కువకుండా కాకుండా అన్ని రకాల ఈ కంపెనీ కాకుండా అన్ని రకాల కంపెనీలది కొనుగోలు చేస్తాము అనేటువంటి హామీ ఇచ్చారు. కానీ ఈరోజు జూన్ 24న ఉన్నప్పటికీ వాళ్ళు ఇంతవరకు కూడా కొనుగోలు చేయలేదు. గుంటూరుకు తీసుకురమ్మంటే అక్కడికి పోయి 2-3 తీసుకొని 20-30 బేలు వెనక్కి తెచ్చేటువంటి పరిస్థితి, రైతు ఏం చేయాలో అక్కడే ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి జరుగుతుంది. అందుకనే ఈ ప్రభుత్వం స్పందించాలి. ఓన్లీ కోస్తా జిల్లాలు మాత్రమే, తూర్పు పశ్చిమ గోదావరి మాత్రమే ప్రభుత్వం కాదు. ఆంధ్రప్రదేశ్ అంటే రాయలసీమ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది. రాయలసీమలో నష్టపోతున్నటువంటి రైతులను పట్టించుకోండి. రాయలసీమలో కొనుగోలు కేంద్రం వెంటనే ఏర్పాటు చేయండి. ఇందాక చెప్పారు, మరి మిర్చి రైతులు నష్టపోయారు, వరి రైతులు నష్టపోయారు, కంది రైతులు అన్నీ నష్టపోయారు. కొనుగోలు కేంద్రాలు మాత్రం నంద్యాల జిల్లాలో శూన్యంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలకు వీళ్ళకు పట్టడం లేదు. వాళ్ళ సొంత ఆదాయాన్ని చూసుకుంటున్నారు తప్ప రైతులు ఓట్లేసి గెలిపించినటువంటి రైతులను ఈరోజు వాళ్ళు ప్రజాప్రతినిధులుగా పట్టించుకోవట్లేదు. అందుకే ఈరోజు మేము ధర్నా చేసాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా జేసీ గారి దగ్గరికి చర్చలకు పోతున్నాం. వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కార్యదర్శి.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి. నంద్యాల జిల్లాలో 35,000 ఎకరాల్లో పొగాకు నాటినటువంటి రైతాంగం ఉన్నారు. ఇందులో చుక్కబర్లి, బ్యార్ని, పొగాకు 3 రకాల పొగాకు నాటారు. ఇందులో ఈ జిల్లాలో GPI company, Alliance company, ML company ఈ 3 కంపెనీలు, ఐటీసీ 4 కంపెనీలు రైతుల వద్దకు వెళ్ళి గత సంవత్సరమే ఒప్పందం చేసుకున్నాయి. 15,000 నుంచి 18,000 రూపాయలు క్వింటాల్కి ఇస్తామని చెప్పి ఒప్పందం చేసుకున్నాయి. ఒప్పందం వేరకు జనవరి నుండి పొగాకు కొనుగోలు చేయాలా. జనవరి ఫిబ్రవరిలో రైతాంగం కట్ చేసినారు, ఇప్పటి వరకు కొనుగోలు చేయలేదు. కంపెనీ వాళ్ళ నిర్లక్ష్యం మూలంగా ఈరోజు పొగాకంతా దెబ్బతింటుంది. అయినా ప్రభుత్వం పట్టించుకోలేదు. గత 2 నెలల క్రితం నుంచి పొగాకు రైతాంగం కలెక్టర్ ఆఫీస్ చుట్టూ అనేక మార్లు తిరిగారు. కలెక్టర్ గారు జోక్యం చేసుకుని డిఈఓ గారితో కంపెనీ పిలిపి చర్చలు జరిపారు. ఈ చర్చల సారాంశంగా జూన్ ఆఖరికల్లా పొగాకు మొత్తం కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 25 పైసల భాగం కూడా కొనుగోలు చేయలేదు. ఒకవైపు కంపెనీలు మోసం చేస్తున్నాయి, ఇంకోవైపు ప్రభుత్వం మోసం చేస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా పొగాకు రైతాంగం చేస్తున్నటువంటి ఆందోళన దృష్టిలో పెట్టుకొని 350 రూపాయలు కోట్లు కేటాయించారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 7 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినామని చెప్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు కనిపిస్తున్నది ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, బాపట్ల జిల్లాలేనా? ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నంద్యాల జిల్లా రైతాంగం ఓట్లు వేయలేదా? ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పొగాకు రైతాంగం రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్నది కనపడలేదా? ఈ జిల్లాలో ఉన్నటువంటి మీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? మా సమస్యను ఎందుకు మీ దగ్గరికి తీసుకెళ్ళకున్నారు? తీసుకొచ్చారా లేదా? తీసుకొస్తే మీరు కావాలని ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నారా? ఒకవైపు కంపెనీలు అగ్రిమెంట్ చేసి రైతుల వద్ద పొగాకు కొనుగోలు చేయకుండా మోసం చేస్తున్న ఆ కంపెనీల పైన ఎందుకు చర్య తీసుకోకున్నారు? ఆ కంపెనీలు ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నారు? వాళ్ళపైన ఎందుకు కఠినమైన చర్యలు తీసుకోకున్నారు? మీకు ఈ కంపెనీలకు పద్యమైన ఏమైనా లాలొచ్చిందా? ఎందుకు మీరు కంపెనీలపైన చర్య తీసుకోకున్నారు? కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ కంపెనీలపైన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి ఈ కంపెనీల ద్వారా రైతుల వద్ద ఉన్న అన్ని రకాల మొత్తం పొగాకును కొనుగోలు చేయించమని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోవైపు ఇతర జిల్లాల మాదిరిగానే మా నంద్యాల జిల్లాలో కూడా ప్రభుత్వం కొనుగోలు కేంద్రం పెట్టండి. మార్కెట్ ద్వారా 15,000 రూపాయలకు తగ్గకుండా క్వింటాలకు మా వద్ద ఉన్నటువంటి మొత్తం పొగాకును కొనుగోలు చేయండి. ఈ సమస్య మేము ఈరోజు కొత్తగా అడగలేదు, గత చాలా రోజుల నుంచి మీకు రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చాము. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఈఓ గారు కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పటి వరకు మాకు సమాధానం లేదు, చెప్పలేదు. అందుకోసమే ఈరోజు రైతాంగం ఆగ్రహించి రోడ్డుపైకి వచ్చారు, రోడ్డుపైన రాస్తారోకా చేశారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం జాయింట్ కలెక్టర్ చర్చలు జరిపి పరిష్కారం చేస్తామన్నారు. నిజంగా జాయింట్ కలెక్టర్ దగ్గర మాకు స్పష్టమైన హామీ వచ్చి కొనుగోలు చేస్తే మేము ఒప్పుకుంటాం, లేదంటే ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు. ఇక్కడ కొనుగోలు చేసేంత వరకు మేము ఇక్కడ రోడ్డు పైన కూర్చుంటాం. కాబట్టి జేసీ గారు మాకు న్యాయం చేయాలని చెప్పేసి మన జిల్లాలో ఉన్నటువంటి రైతుల వద్ద ఉన్నటువంటి మొత్తం పొగాకును కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
రైతుల ఐక్యత,
నా పేరు రామచంద్రుడు, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి.
రైతుల.